అందరికీ నమస్కారం ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు లస్సీలు మోజోటోలు పిజ్జాలు సమోసాలు స్వీట్ కార్న్ పానీపూరీలు మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు ప్రతి ఆదివారం కలదు హోమ్ డెలివరీ సదుపాయం కలదు మోజో అండ్ జోజో సోమ్ సిటీ కళ్యాణ మండపం ఎదురుగా రంగరాయకుల నెల్లూరు ఓట భాషా పరిటీక సర్వాన నిర్మతయ గ్రహానో తామే హోంపమైయ శ్రీయో శ్రీయెన్ మే భగవత్ తొమేడి 36 37 సరన వా ధవంత కపట్ల ధవంత రాజవన ధవ దేవ బ్రహ్మనిహ ధవంద్ర సార్వజన్చ ఆశ్రం దారయ గా ధమో నమో నమో భవతి జయ మానర్నా హంజే రుద్రం తేత్రుస గామే చక్రే వాగం దేవే చిన్న చిన్న వీడియో తీసుకోండి చేస్ ఫర్ మీనింగ్ जय स्त्राज्ञु ब्रह्मा नाम प्राप्त राज्यामितांतर प्रधाने सीमत वेंकटनाथ राज्यस्निवासाय मंगलमंगलम गौसनेन्द्राय महानियाय गुणात्मने चक्रवर्ती तनोजाय सारो भुमाय मंगलम नौ देवी सनस्तुती वाजे निरवाजनी बदे ही नाम विद्रेय बदो और महादेवी जबिता है विष्णु

फिर बोलते स्वामी रहते हैं नमो भगवते जाय मानोना आलयस सामय चंद्र है सागर में विदांत साय प्रचंद्रमा आश्रने दीर्घमा यो हो ओम नमो हिरण्यवर्णाय हिरण्यरूपाय अम्बिकापतयमा पतये नमः सब मत संजय సంవత్సరాల నుంచి హోటల్ ఫీడ్లో ఉంటూ నెల్లూరుకి ఒక మంచి భోజనం అంటే ఎక్కడైనా కూడా ఒక నెల్లూరుగా ప్రత్యేకత ఎవరైనా కూడా హైవేలు వెళ్తుంటే నెల్లూరులో పోసి వెళ్ళాలి నెల్లూరులో టిఫిన్ తినాలి నెల్లూరులో బిర్యానీ తినాలి ఒక ఫేమస్ దానికి తగ్గట్టుగా సిటీకి సరి సమానంగా ఈరోజు నెల్లూరు ఎంతో అభివృద్ధి జరుగుతుంది విధంగా చూస్తే ఇది మన ఊరేనా అదే సింగపూడా అనిపించే విధంగా ఎంతో విధంగా డెవలప్ అయ్యి దాంతోపాటు భోజనంలో మార్పులు ఒకప్పుడు హోటల్ అంటే అందరూ భయపడవాళ్ళు ఈరోజు ప్రతి ఒక్క యువకులందరూ వచ్చి హోటల్ జరిగింది ఈ మధ్యలోనే నలభై ఆరు హోటల్స్ కూడా ప్రారంభించారు అన్నీ కూడా ఒకదానికి ఒక సంబంధం లేదు ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క రుచి ఒక్కో విధంగా కస్టమర్ చూపుకి ఎలా కావాలో ఒకప్పుడు హోటల్ రావడం భయపడేవాళ్ళు రోజు ప్రతి ఆదివారం ఎప్పుడు వస్తుందా హాలిడేస్ ఎప్పుడు వస్తుందా ఫ్యామిలీతో పోయి హోటల్ తిన్నామని చెప్పి చిన్న చిన్న పిల్లలు కూడా ఐదారు సంవత్సరాల పిల్లలు కూడా చూసి హోటల్లో పోల్చే విధంగా మార్పు జరిగింది దాని తగ్గట్టు కూడా ఈనాడు వాసు గారు అలా అలాగే ఉపేంద్ర గారు సుందర్ గారు ముగ్గురు కలిసి చిల్డ్రన్ పార్కులు ఈరోజు చిల్లర పార్క్ అంటే స్ట్రీట్ ఫుడ్ అంటే హోటల్స్కి ఒక మారిపోయే ఇక్కడే అనేక హోటల్ బాహుబలి సిత్తారా అనేక హోటల్ కూడా ఇక్కడ విలిసి అనేక ఐటమ్స్ ఈరోజు ఒక స్వీట్స్ అని అంటే ఇక్కడికి వచ్చినామంటే వెరైటీస్ ఫుడ్ వచ్చే విధంగా వచ్చింది దాంతోపాటు ఈరోజు విష్ణుభవన్ సరికొత్త వ్యక్తులతో కాఫీ స్టాలు టిఫిన్స్ వెరైటీగా కారం దోశ నెయ్యి కారం దోశ అంటే ఫేమస్ సాధారణ తొందరకి ఉంటాయి నెయ్యి కారం దోశ ఎల్లుళ్ళు కూడా ఉంటుంది అలాంటి నెయ్యి కారం దోశ దాంతో పాటు రైస్ వేస్తూ అంటే దోశ ఎక్కడ హోటల్లో నేను వెళ్ళలేదు మిక్సెడ్ రైస్ కరివపాక అన్నం చింతకాయ రైస్ ఆవకాయ రైస్ అలా మిక్సింగ్ చేసి సాంబార్ రైస్ ఇవన్నీ కూడా మిక్సింగ్ చేసి అతి తక్కువ ధరలో కస్టమర్లకి అందే మన ప్రేమ సుందర్ గారు అలాగే వాసు గారు అలాగే ఉపేంద్ర గారు వీళ్ళ ముగ్గురు కూడా ఆ పక్కలను చూపించుకొని అలాగే ఒక ఫాస్ట్ ఫుడ్ చైనీస్ ఫుడ్ చైనీస్ ఫుడ్ ఫ్రైడ్ రైస్ ఇవన్నీ కూడా ప్రారంభిస్తారు అంటే అతి తక్కువ ధరలో కూడా అందించాలని రుచిగా వాళ్ళని ఆకాడ రావటము అవి చేసి శాంపిల్ చేసి రావటం నా జాబ్ తినిపించడం జరిగింది చాలా రుచిగా క్వాలిటీగా ఇచ్చారు ఎప్పుడు కూడా హోటల్ డిపార్ట్మెంట్లో రుచిగా ఎప్పుడు ఈ ఫ్రిడ్జ్లో పెట్టకుండా రుచిగా ఫ్రెష్గా వేసిస్తే ఏ కస్టమర్ కూడా తప్పకుండా ఆశీర్దిస్తాడు ఎందుకంటే కస్టమరు ఎంతో కష్టపడి డబ్బులు ఇస్తున్నాడు అంటే ఆయన ఉద్యోగం చేసేవాళ్ళు దాని దగ్గర మనం డబ్బులు ఇస్తాం ఈరోజు మీ స్థితిలో ఉన్నప్పుడు దానికి కస్టమర్లే ఆ కస్టమర్లకి ఒక మంచి భోజనం అందియాలి అనే ఉద్దేశంతో ఎవరు ప్రయత్నించి కష్టపడతారు ఓనరు ఆ తప్పకుండా సక్సెస్ అవుతుంది వాటి విష్ణుభవనం కోపరేటర్స్కి నేను ఆశీర్వదిస్తూ ఒక మంచి కొత్త ధనంగా ఇచ్చి దీన్ని ఇంకా పెద్దదిగా చేసి ఇంకా పెద్ద హోటల్గా స్టార్ట్ చేసి మరి బ్లాన్స్ అని చెప్పి వాళ్ళందరూ కూడా నేను ఆశీర్దిస్తూ విష్ణుభవన్ హోటల్ అందరూ పర్పడేస్ కూడా నేను అందరూ కూడా ఆదవేక్షిస్తూ ప్రజలు కూడా ఒకే హోటల్ కాకుండా కొత్త ధనం వచ్చుకోవడానికి మీరు ప్రోత్సహించు ఎందుకంటే వ్యాపారం బాగా జరుగుతుంటే క్వాలిటీ వస్తుంది దాని దగ్గర కూడా మీరందరూ కూడా విష్ణుభవన్ ప్రోత్సహించి సక్సే కోరుకుంటూ వాళ్ళందరూ కూడా ఆదవేశం నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం అండి ఈరోజు చిల్డ్రన్ పార్క్ రోడ్లో విష్ణుభవన్ పేరుతో ప్యూర్ వెజిటేరియన్ హోటల్ ప్రారంభించడం జరిగింది ఇక్కడ టీ కాఫీ టిఫిన్ ఐటమ్స్ అన్నీ లభిస్తాయి మీకు పొద్దున సాయంత్రం టిఫిన్ ఐటమ్స్ ఉంటాయండి మధ్యాహ్నం సమయంలో మిక్స్డ్ రైస్ లభిస్తాయి ఇది ఎంతో రుచికరంగా శుచికరంగా వాళ్ళు ఎందుకు ప్రారంభించడం జరిగింది నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కూడా వచ్చి ఆహార పదార్థాలను రుచి చూసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా మనల్ని కోరుకుంటున్నారు